ప్రధాన్ మంత్రి కిసాన్ యోజన పద్దెనిమిదో విడత నిధులు ఇరవై వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దాదాపు ప్రతి రైతు ఖాతాలో ముప్పై ఆరు వేల రూపాయలు ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పడ్డాయి. ప్రతి దఫా దాదాపుగా పది కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్ల పైగా నిధులు నేరుగా కేంద్ర ప్రభుత్వం జమ చేస్తా ఉంది. మూడు లక్షల డెబ్బై వేల కోట్లు రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వం ఈ నిధులు జమ చేసింది. రాబోయే రోజుల్లో వీటిని మరింత పెంచే అవకాశం కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ప్రారంభించిన తర్వాతనే రాష్ట్రాల్లో రైతు భరోసాలు ఇవన్నీ వచ్చినాయి. కేంద్రం ఇచ్చే నిధులకు తోడు ఆయా రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, హర్యానా, పంజాబ్ ఇలాంటి రాష్ట్రాలు కేంద్రం ఇచ్చే నిధులకు అదనంగా మరికొంత ఇచ్చి రైతుల ఖాతాలో వేస్తూ ఉన్నారు. అయినా వ్యవసాయ రంగంలోకి యువత రావడానికి ఆసక్తి చూపడం లేదు. కొన్ని పంటలు సాగు చేయడానికి ఒక ఎకరా మిర్చి సాగు చేయాలంటే రెండు లక్షలు ఖర్చు అవుతా ఉంది. ఒక ఎకరా వరి సాగుకి యాభై వేలు ఖర్చు అవుతా ఉంది. ధాన్యం అమ్మితే నలభై రెండు వేలే వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో గతంలో చాలామంది కౌలు రైతులు ఉండేవాళ్ళు. ఆ కౌలు రైతులు కూడా వ్యవసాయం మానేసి కూలి పనులకు వెళ్తా ఉన్నారు. పిల్లల్ని బిడ్డల్ని చదివించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వ్యవసాయం చేస్తే భూములు అమ్ముకోవటం తప్ప మెరుగైన పరిస్థితులు రావడం లేదు. అందువల్ల వ్యవసాయ రంగంలో ఉండేవాడికి ఇరవై ఎకరాలున్న రైతు బిడ్డ కూడా పిల్లని ఇట్లా. దీంతో వ్యవసాయ రంగం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత జాకీ పెట్టి లేపాలని చూసినా కూడా లేగడంలా. ఎందుకంటే వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ ఇంకా పెరగాల. ట్రాక్టర్లు వచ్చిన తర్వాత, డ్రోన్లతో కొంత స్ప్రే చేసిన తర్వాత, వరి హార్వెస్టింగ్ అంతా హార్వెస్టర్లు వచ్చిన తర్వాత కొంత మార్పు వచ్చింది. ఇంకా కొన్ని యంత్రాలు రావాల్సి ఉంది. ఎందుకంటే మాన్యువల్గా ఇక వ్యవసాయం చేయించడం ఎవడి వల్ల కాదు. ఎందుకంటే రెండు గంటలు పనిచేస్తే ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అడుగుతా ఉన్నారు. నిజామాబాద్ లాంటి జిల్లాలో అయితే పన్నెండు వందలు వసూలు చేస్తా ఉన్నారు ఒక రెండు గంటల పనికి. ఇంత ఖర్చు పెట్టి వ్యవసాయం చేయించడం ఎవరితో అవ్వదు. అందువల్ల ప్రతి పనికి యంత్రాలు రావాల్సిందే. ఒక ఇద్దరు ముగ్గురు మ్యాన్ పవర్తో ఒక వంద ఎకరాలు సాగు చేసే పరిస్థితి ఉంటే తప్ప వ్యవసాయం గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. గడిచిన రెండు దశాబ్దాల్లో వ్యవసాయ రంగంలో కీలకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. వ్యవసాయ రంగం రైతులు మరింత అప్పుల్లో కూరుకుపోయారు. రాబోయే రెండు దశాబ్దాల్లో అయినా వ్యవసాయ రంగం బాగుపడుతుందా లేదా అని చూద్దాం. pm kisan yojana రైతులకి ఉపయోగపడిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వ్యవసాయ రంగం సంక్షోభానికి కారణం ఏంటి అనే వివరాలతో ఒక లైవ్ వీడియో చేద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.